ఏమయ్యా అగ్గిపేట హరీష్ రావు, నీకేమైనా కొంచెమన్నా సోయి ఉన్నదా? ఆ యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవడానికి పోయినావు, కాంగ్రెస్ పార్టీ కోసం నిందలేయడానికి పోయినావు. సరే పోనీ, నీకు కొంచెమన్నా సోయి ఉన్నదా ఇంకితనన్నా? ప్రజెంట్ ఉన్న నీ B R S party M L A Kukatpally M L A కృష్ణారావుని చాలా దారుణంగా అవమానపరిచినావు నువ్వు, నీ బీఆర్ఎస్ నాయకులు. ఎందుకంటే ప్రజలారా, ఒక్కసారి ఆ పైన ఫోటోలను చూడుర్రి, మీకే అర్థమవుతుంది ఎంత దారుణంగా నిలబెట్టిండో ఆ ఎమ్మెల్యేని. అదేవిధంగా ఆ జిల్లా యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉన్న మాజీ చైర్మన్లు గొంగుడి మహేందర్ రెడ్డిని, అదేవిధంగా బాలరాజ్ యాదవ్ని, వాళ్ళు ఆయన ప్రెస్ మీట్ పెడుతుంటే హరీష్ రావు ఎన్కులు ఎన్కుండి వాళ్ళు నిల్చోవాల. ఇది ఎక్కడ దారుణం అసలుకు? మీ పార్టీలో మీరే ఓర్వకుండా కుట్రలు కుతంత్రాలు పెట్టి వేరే పార్టీ మీకు నిందలేనికి ఎట్లా వస్తారా? కొంచెమన్నా సోయి ఉన్నదా మీకేమన్నా? మా ముఖ్యమంత్రి గారు ఈరోజు ధర్నా చేస్తే మీకు కానీ మా ముఖ్యమంత్రి గారికి ఏమన్నా పో పొంతన ఉన్నదా కొంచెమన్నా? ఈరోజు బీజేపీపై ధర్నా చేస్తే మా ముఖ్యమంత్రి గారు రోడ్డుపై ఒక సామాన్యుడి వ్యక్తిలాగా వచ్చి కూర్చుండు. అది మా రేవంత్ అన్న, అది మా ప్రజా ప్రభుత్వం.